అదిగో ఇల్లందకుంట ఇది దశరథ రాముని పాదమంట. అదిగో ఇల్లందకుంట ఇది సీతమ్మ ఆత్మదీపమంట. అదిగో ఇల్లందకుంట ఇది దశరథ రాముని పాదమంట. ఇదిగో ఇల్లందకుంట ఇది సీతమ్మ ఆత్మదీపమంట. అంజని తనయుని ఆత్మబలం భక్త కోటికిది గుండె బలం. అంజని తనయుని ఆత్మబలం భక్త కోటికిది గుండె బలం. జగమంతా పలుకుతున్నది రామచంద్రుని చరితం. అదిగో ఇల్లందకుంట ఇది దశరథ రాముని పాదమంట. ఇదిగో ఇల్లందకుంట ఇది సీతమ్మ ఆత్మదీపమంట. భద్రగిరి అయోధ్యపురి తరించె రామా నిన్నుగని. భద్రగిరి అయోధ్యపురి తరించె రామా నిన్నుగని. సుగుణవతి శీలవతి వరించె నీవే దైవమని. సుగుణవతి శీలవతి వరించె నీవే దైవమని. శివధనస్సును వేటుతో విరిచిన శివధనస్సును వేటుతో విరిచిన జానకి రామా నీవే గతి. అదిగో ఇల్లందకుంట ఇది దశరథ రాముని పాదమంట. ఇదిగో ఇల్లందకుంట ఇది సీతమ్మ ఆత్మదీపమంట. లాలనలో పాలనలో తల్లిదండ్రివి నీవు అని. లాలనలో పాలనలో తల్లిదండ్రివి నీవు అని. వేదనగా ఆరాధనలో రామనామమే రక్షని. వేదనగా ఆరాధనలో రామనామమే రక్షని. పాప పుణ్యమును కరుణతో కడిగే ఆలయ రూపున స్వర్గమిదే. పాప పుణ్యమును కరుణతో కడిగే ఆలయ రూపున స్వర్గమిదే. అదిగో ఇల్లందకుంట ఇది దశరథ రాముని పాదమంట. ఇదిగో ఇల్లందకుంట ఇది సీతమ్మ ఆత్మదీపమంట. పూజలకే పూలు అని పాదసేవకే బ్రతుకు అని. పూజలకే పూలు అని పాదసేవకే బ్రతుకు అని. చీకటిలో వెలుతురులో రామరూపమే దీపమని.
దశ దిశల నీ కీర్తిని చాటిన రామదాసుకిది ప్రాణసిరి. అదిగో ఇల్లందకుంట ఇది సీత ఇది దశరథ రాముని పాదమంట. ఇదిగో ఇల్లందకుంట ఇది సీతమ్మ ఆత్మదీపమంట. లవకుశల గుండెసడి పరిమళించే సీతమ్మవడి. లవకుశల గుండెసడి పరిమళించే సీతమ్మవడి. వనవాసం మధుర చరితం లిఖించెనయ్యా వాల్మీకి. యుగ యుగాలకు నిలిచి వెలుగులే రామ ప్రభువని తేజం. అదిగో ఇల్లందకుంట ఇది దశరథ రాముని పాదమంట. ఇదిగో ఇల్లందకుంట ఇది సీతమ్మ ఆత్మదీపమంట.